అమ్మవారికి నివేదన చేసే ప్రసాదాల్లో అతి ముఖ్యమైనవి పూర్ణం బూరెలు. ఇవి వ్రతం రోజున అందరూ అమ్మవారికి నివేదన చేస్తారు. అయితే ఇవి పర్ఫెక్ట్గా రావాలంటే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ముందైతే ఒక చిన్న గ్లాస్ తోటి ఒక 4 గ్లాసుల బియ్యాన్ని, రేషన్ బియ్యం తీసుకుంటున్నాను, తీసుకోవాలి. అదే గ్లాస్తో గ్లాసున్నర మినప్పప్పు, అలాగే అర గ్లాసు సగ్గు బియ్యం తీసుకొని వీటిని నీట్గా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఓవర్ నైట్ లేదంటే ఒక 4 గంటలు పక్కకు ఉంచుకుంటే సరిపోతుంది. అలాగే పూర్ణం బూరెలు ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక అర కేజీ పచ్చిశనగపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కుక్కర్లో పెట్టేసి ఒక 3 విజిల్స్ రానివ్వాలి. ఈ లోపుగా నానబెట్టుకున్న బియ్యం అండ్ మినప్పప్పు ఇట్లా మెత్తగా దోశ బ్యాటర్ ఎలా పట్టుకుంటామో అలా పట్టుకోవాలి. కాకపోతే అంత జారుడు ఉండొద్దు, కొంచెం గట్టిగా పట్టాలన్నమాట పిండిని. అందులో బొంబాయి రవ్వ, అలాగే పంచదార, కొంచెం ఒక చిటికెడంత ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకొని పక్కకు ఉంచుకోవాలి. పిండి కనీసం ఇందులో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఈ జారుడు ఉండాలి, లేదంటే అంత పూర్ణం అంతా బయటకు వచ్చేస్తుంది నూనెలో వేసిన తర్వాత. చూసారా, పప్పు ఒక 3 విజిల్స్ పెడితే ఇట్లా కుక్ అయిపోతుంది. చాలామంది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కుక్కర్ మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తారు, కానీ పప్పు గుత్తితో వెనిపి చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. పప్పు గుత్తితో ఎనిపేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఈ పప్పుని స్టవ్ మీద పెట్టేసుకొని ఇందులో మనకి టేస్ట్కి తగ్గట్టుగా బెల్లం యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇలాచీ పౌడర్ యాడ్ చేయాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేస్తే చాలామంది పూర్ణం బూరెలో నెయ్యి వేసుకొని తింటారు, బట్ ఇలా పప్పులోనే నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఇంకా ఇది ఒక 90% అయిపోయింది, దగ్గర పడ్డది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి, ఎందుకంటే పూర్తిగా చల్లారిపోయేలోపు గట్టిపడిపోతుంది. ఇట్లా బాల్స్ లాగా ముందే చుట్టుకొని పెట్టుకుంటే మనకి వేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని నూనె వేడైన తర్వాత ఇప్పుడు ఈ దోశ బ్యాటర్లో ఈ పచ్చిశనగపప్పు బాల్స్ వేసేసి స్పూన్ తీసుకొని ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్నగా అందులో డిప్ చేసేసి స్పూన్ తోటే వేసేయాలన్నమాట. ఎందుకంటే వ్రతం రోజు మనం చాలా హడావిడిగా ఉంటాం, పొద్దస్తమానం మనం చేయి కడుక్కోవాలంటే కుదరదు. అయినా స్పూన్తో వేస్తే చాలా నీట్గా వస్తాయి పూర్ణం బూరెలు. మీకు వీడియోలో చూస్తే అర్థమైపోతూ ఉంటుంది. మొత్తం పూర్ణాలన్నీ కూడా ఇలాగే నీట్గా వేసేసుకొని ముందుగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే మీకు తొందరగా కలర్ చేంజ్ అవుతుంది అండ్ లోపల అసలు కుక్ అవ్వదన్నమాట. మీరు ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాతే గరిటె పెట్టి తిప్పండి, అప్పుడు మాత్రమే అవి పూర్ణం పగలకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక్క పూర్ణం పగిలినా మిగతా పూర్ణం అన్నీ కూడా బ్లాక్గా అయిపోతాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకొని అమ్మవారి